గ్రామాలలో పారిశుధ్యం, ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని పెదవేగి మండల ప్రత్యేక అధికారి special deputy collector K Bhaskar సూచించారు. మంగళవారం తహసీల్దార్ కార్యాలయంలో ఈఓపీఆర్డీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్లు, పీఆర్ఓలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాల వల్ల గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా ఆరోగ్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి వైద్యం అందించడంతో పాటు సూచనలు, సలహాలు ఇవ్వాలని, పంచాయతీ సిబ్బంది పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. గ్రామాల్లో క్లోరినేషన్ చేసిన నీటిని మాత్రమే సరఫరా చేయాలని, వీధులను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని ఆయన తెలిపారు. ఆరోగ్య సిబ్బందితో పాటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఇంటింటికి వెళ్లి ప్రజలకు తగిన సలహాలు, సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో MRO Bhramaramba, EOPRD Srinivas, doctor Pratyusha, Purnima, CHO Rosemary, ANM, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు పెదవేగికి వచ్చి అన్ని డిపార్ట్మెంట్లని వెరిఫై చేయడం అయింది. ముఖ్యంగా ఆరోగ్య డిపార్ట్మెంటు హెవీ రెయిన్స్ వల్ల ఆరోగ్య డిపార్ట్మెంట్ని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్, క్లోరినేషన్ చేసినారా లేదా, మా డెంగ్యూ కేసులు ఉన్నాయా, మలేరియా కేసులు ఏమైనా ఉన్నాయా వెరిఫై చేసి మాకు నివేదిక ఇవ్వమని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరడం అయింది. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని కూడా ఎక్కడన్నా చెరువులు గండ్లు ఏమైనా పడ్డాయా, ఇంపార్టెంట్ అయిన వర్క్స్ ఏమైనా ఉన్నాయా, అవి ఏమైనా ఉంటే మా దగ్గర నమోదు చేసుకోమని చెప్పి చెప్పినాము. అలాగే పంచాయతీరాజ్ ఎంపీడీఓని పారిశుద్ధ్య పనులు సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని చెప్పి వెరిఫై చేశాను. నేను కూడా ఒక రెండు గ్రామాలు తిరిగినాను, శుభ్రంగా ఉన్నది. మొత్తానికి పెదవేగి మండలం అంతా నీట్గా ఉంది, ఏ ఇబ్బందులు ఏమి లేవు.